హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు ఏం చేస్తుందో షాహీన్ కనుక్కోవాలి. షాహీన్ ఇవాళ స్పెషల్ ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నా కొంచెం చెప్పు.
పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు.
పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు, ఓహో సూపర్గా ఉంటుంది. ఇది హీరో ప్రభాస్ గారు తినే వంటకం.
ప్రభాస్ గారి.
ఇది ఎలా చేద్దాం అనుకుంటున్నా, ఎలా ట్రై చేద్దాం అనుకుంటున్నావు కొంచెం ఒకసారి చెప్పు క్లియర్గా.
చెప్తాను నేను అటు వచ్చి పొయ్యి దగ్గర.
వంట చేసేటప్పుడు చూద్దావా?
అవును.
ఓకే, బాగా వస్తుందా? మంచి టేస్ట్గా?
టేస్ట్గా చేసి చెప్పాలి ఎలా వచ్చిందో.
ఓకే, thank you. అయితే వంట చేయటానికి వచ్చేసాయి.
ఓకే.
ఓకే.
పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. ఒక 3-4 స్పూన్లు పట్టిద్దండి ఆయిల్. ఆయిల్ వేడైందండి. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చినట్లు వేగాలి. బాగుండిద్దండి పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ రావాలి. ఉల్లిపాయలు కొద్ది వేగాయండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూనున్నర. ఇది కూడా బాగా వేగాలి. వేగుతూ ఉండంగానే పసుపు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. కరివేపాకు, పసుపు వేసుకుందామండి. కొద్ది కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. పులుసుకు సరిపడా ఇప్పుడు వేసుకున్న తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ చూసుకుందాం. రొయ్యలు వేసుకుందామండి. నీట్గా కడిగి పెట్టుకోవాలి రొయ్యలు. ఇవన్నీ కలిసినట్టు కలుపుకుందామండి.
బాగా కలుపుకొని కొద్దిగా 2 నిమిషాలు అలా వేగనిచ్చి వాటర్ పోసుకుందామండి. వాటర్లో ఉడకాలి ఇవి. కొద్దిగా 2 నిమిషాలు అలా వదిలేద్దాం మూత పెట్టేసి. చూసుకుందామండి. కొద్దిగా ఆయిల్లో వేగాయి. ఇప్పుడు కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసేసి మీడియం మంట మీద కొద్దిగా సేపు ఉంచుదాం, ఒక 5 నిమిషాలు. ఒక 5 నిమిషాలు ఉంచితే బాగా ఉడికిపోతాయి. అప్పుడు బెండకాయలు అవి చింతపండు పులుసు వేసుకుందాం. చూసుకుందామండి ఒకసారి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందామండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకొని నీళ్ళు అవి కలిపి వేసుకుందాం. కారం వేసుకుందాం స్పూన్ ఉన్నారా. వెంటనే బెండకాయలు కూడా వేసుకుందామండి. ఒక ఉడుకు రానిచ్చి పులుపు ఉప్పు అన్నీ చూసుకుందాం, తర్వాత సరిపోయినాయి లేదో. మూత పెట్టేద్దాం. ఉప్పు కారం ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇప్పుడే వేసుకోవాలి, వేసుకోవాలంటే. అన్నీ సరిపోయినాయండి, ఇంకా అవసరం లేదు. ఉడకనిద్దాం ఒక 10 చూసుకుందామండి ఒకసారి. ఉడికిందండి, బాగా దగ్గర పడింది పులుసు కూడా. గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసేసుకుందాం. చాలా బాగుండిద్దండి టేస్ట్ మాత్రం. చేసుకొని చూడండి మీరు. ఇలా బాగా దగ్గరికి రావాలి.
ఎవరు మీరు చేసుకునేది ఎవరికి చెబుతున్నావు?
మా ఫ్రెండ్స్ అందరూ.
మీ ఫ్రెండ్స్ అందరు చూస్తారా వీడియో?
ఇలా దగ్గరికి రావాలండి పులుసు. ఒక్క 2 నిమిషాలు ఉంచేసుకొని పొయ్యి ఆపేద్దామండి. ఒకసారి చూసి పొయ్యి ఆపేద్దామండి. టేస్ట్ కూడా చూద్దాం.
బా చాలా బాగుందండి. పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోయాయి. ఇంకా ఆపేద్దాం. ఎలా ఉందండి చూడ్డానికి కలర్ అదంతా?
చాలా బాగుంది.
టేస్ట్ కూడా చూసి చెప్పాలి ఎలా ఉందో.
బాగోపోతే నువ్వు తింటావు, బాగుంటే అందరికి పెడతాం.
<laughs> ఓకే.
ఓకే. ఓకే.